నమస్తే, విద్యావతి తోటలు పాటలు మాటల ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో విశాఖపట్నం పక్కన Bhogapuram వెళ్ళి అక్కడ Sunray village resort CEO Rajavarma గారితో మాట్లాడి మొక్కల గురించి ఎన్నో విషయాలు తెలుసుకుందాము. ఎన్నో ఎకరాలను సాగు చేసి ఒక green land and dream land సృష్టించారు ఈయన. రాజావర్మ గారు చేసిన కృషి ఫలితం ఈ సన్రే విలేజ్ రిసార్ట్. ఎన్నో అచీవ్మెంట్స్ ఉన్నా సరే ఇసుమంత గర్వం కానీ పొగరు కానీ లేని వ్యక్తి రాజాబాబు గారు.
Hello everyone. Today I've come to meet this wonderful man, Mr. Rajababu Garu. He's called Raja Varma Garu, but we all call him affectionately Rajababu Garu. I first met him in 2008. By then there was a little foundation here, and he is the only person who created this dreamland for everyone to come and enjoy. This is a green land, lush green plants and trees and flower beds. So, Rajababu Garu,
నమస్తే అండి, బాగున్నారా? చాలా రోజులు అయింది కలిసి.
Yes, చాలా సంతోషంగా ఉందండి మిమ్మల్ని మళ్ళీ చూసాను. ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటాను, కానీ ప్రతి ఏడాది మీరు ఏదో ఒకటి కొత్తవి చేస్తూనే ఉంటారు.
అవును అవును
ఈ ఏడాది కూడా కొత్తవి కాలీఫ్లవర్స్ లాంటివి, క్యాబేజ్ లాంటివి పెట్టారు. ఆ Flower beds అయితే ఎలాగ మెలమెల మెరిసిపోతున్నాయి, రంగుల రంగుల రంగవల్లిలా ఉంది.
పెళ్ళి వచ్చిందా?
Thank you so much.
వీళ్ళు వెళ్ళిపోయారు.
నాకే కాదు అందరికీ పనికొచ్చే పనులు చేస్తున్నారు మీరు. చాలా చాలా ధన్యవాదాలు. ఇందుకే నేను ఫస్ట్ టైం మిమ్మల్ని 2008లో కలిసాను and I was so impressed.
అవును.
తర్వాత అంటే మీరు 2006లోనే స్టార్ట్ చేశారు.
సిక్స్ స్టార్ట్. అవును
చెప్పండి మీరు, మీకు ఈ ఐడియాస్ అలా ఎలా వచ్చాయి? చాలా చోట్ల రిసార్ట్స్ ఉంటాయి కానీ ఇలా ఉండదు.
అవును అవును
నేను దేశ దేశాలు తిరిగి చూసాను కానీ ఇలా ఉండదు.
అవును.
మీకు ఐడియా ఎలా
అంటే నాకు గ్రీన్ అంటే ఇష్టం అండి.
వచ్చింది?
మనం ఈ లేఅవుట్ స్టార్ట్ చేసినప్పుడు కాంక్రీట్ జంగిల్లా కాకుండా మొత్తం ప్లాంట్స్తో చేయాలనుకుని దాని మీద స్టడీ చేశాను 2006 నుంచి. అది హెడ్ ప్లాంటేషన్ నుంచి స్టార్ట్ చేసి అలా డెవలప్ చేసుకుంటూ వచ్చాం. ఇవాళ 2024కి వచ్చేటప్పటికి ఆర్నమెంటల్ క్యాబేజెస్ వరకు వచ్చాం అనమాట. సో ఇది రెస్టారెంట్ దగ్గర కాబట్టి సో అన్ని కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ వేస్తే బాగుంటుంది ఉద్దేశంతో
ఆహా, అలా అందుకనా?
ఇది ornamental kale, ornamental cabbage, ornamental chillies, all these seeds from Japan and Turkey.
మీరు అలాగే అటుపక్క చూస్తే చాలా మంది ఇట్లా ఐడెంటిఫై చేయలేరు. ఇది ఆర్నమెంటల్ తోటకూర. ఇది
అదే అనుకున్నాను నేను, కానీ కొన్ని రంగులు ఉన్నాయి కదా, ఇంకేదో మొక్కేమో అనుకున్నాను.
కానీ ఎవరు గుర్తుపట్టలేదు దీన్ని. అలాగే చూస్తే మీరు ఇది ఎంత బ్రైట్గా ఉందో చూసేది. ఇది కాల్డ్ సెలోసియా అంటారు అనమాట.
ఏంటండి ఇది?
సెలోసియా సెలోసియా ఇది చాలా బ్రైట్గా ఉంది.
సెలోషియా. చాలా బ్రైట్ గా ఉంది. అంటే తెలుగులో ఏమన్నా పేరుందా?
దీనికి తెలుగు పేరు ఉండదు సామాన్యంగానే. ఇంగ్లీష్ పేరు ఇది. మీకు తెలుగు పేరు కావాలంటే తోటకూర క్యాబేజీ,
తోట చూడండి, తోటకూర రంగురంగులుగా ఉంది.
ఆర్నమెంటల్ క్యాబేజ్ అనమాట.
ఆర్నమెంటల్ అంటే ఆర్నమెంటల్ అంటే తినకూడదా?
తినకూడదు ఇంకా తినొచ్చు కానీ ఇది డెవలప్ చేయడమే ఆర్నమెంట్ అనమాట.
టేస్ట్ వేరేగా ఉంటుంది.
రాజాబాబు గారు, ప్రకృతి అంటే మీకు చాలా ఇష్టం అని తెలిసిపోయింది నాకు కూడాను. అందుకే మీరు నాకు చాలా చాలా నచ్చేసారు.
అంటే ఇన్ని పూలు, రంగురంగుల పూల మొక్కలు పరిచేశారు ఎస్టేట్ అంతాను, అది ఎలా సాధ్యం అయింది? అంటే ఇవన్నీ ఇక్కడ పెంచుతున్నారా గ్రీన్ హౌస్ లోను? ఏంటి వివరాలు కొంచెం చెప్పండి.
అంటే గ్రీన్ హౌస్ పెంచుతున్నామండి, కానీ చాలా మంది ఏం చేస్తారంటే మొక్కలు అనగానే అట్లని పిల్లలు ప్రేమించినట్టే ప్రేమిస్తారు. తప్పేం లేదు, అలా ప్రేమించవచ్చు. కానీ పిల్లలకి ఫుడ్ అది ఎక్కువ పెట్టేసి ఒబిసిటీలా చేసేసినట్టు వీటిని కూడా ఎక్సెస్ నీళ్లు, ఎక్సెస్ ఫెర్టిలైజరు ప్రేమతో ఇచ్చేస్తారు. అక్కడ పొరపాటు ఎక్కువ జరుగుతుంది. అసలు ముందు మొక్కలను మనం అర్థం చేసుకోవాలి. నీళ్ళు వేయడం ఒకటే కాదండి, నీళ్ళు వేస్తారు, వేసిన నీళ్ళు ఎలాగ ఎవాపరేట్ అవుతున్నాయి, ట్రాన్స్మిషన్ అంటారు అనమాట. తీసుకున్న నీళ్లు ఎవాపరేట్ అవ్వాలి.
ఎస్.
ఈ నీళ్ళు ఎవాపరేషన్ అవ్వడం అన్న సబ్జెక్ట్ని తీసుకుంటే నీళ్ళు ఎవాపరేట్ ఎంత అవుతుందో చూసుకోవాలి. ప్లాంట్ అలాగా ట్రాన్స్మిషన్ అంటారు అనమాట. ఈ ట్రాన్స్మిషన్ అవుతూ ఉంటే మనం నీళ్ళు ఇవ్వాలి. నీళ్ళు ఇప్పుడు చలికాలంలో ఉంది, చలికాలంలోని ఎండాకాలం ఒకలాగా నీళ్ళు వేస్తారు. నీళ్ళు వేస్తే ఆ నీళ్ళు ఎవాపరేట్ అవ్వ, ప్లాంట్ అట్మాస్ఫియర్లో ఆ టెంపరేచర్ లేకపోవడం వలన ఆ ప్లాంట్లోంచి వాటర్ ఎవాపరేట్ అవ్వదు. ఎవాపరేట్ అవ్వకపోతే వాటర్ ఇక్కడ ఎక్కువ ఉండిపోద్ది. సో ఆ డిఫరెన్స్ మీరు క్లైమేట్ ప్రకారంగా మార్చుకోవాలా. ఇది ఒకటే కాకుండా గాలి ఎక్కువ ఉంటే ఎవాపరేషన్ ఎక్కువ అవుతుంది. అప్పుడు నేను మీకు నీళ్ళు ఎక్సెస్ ఇచ్చినా పర్లేదు. గాలి లేకుండా చుట్టూ మొక్కలు ఉండి ఆ మొక్కల మధ్యలో ఇంకో మొక్కలు ఉంటే వాటికి ఎవాపరేషన్ తక్కువ ఉంటుంది. ఆ టైంలో కూడా మీరు వాటర్ తక్కువ ఇవ్వాలి, అంటే రూట్ రాట్ రాకుండా.
అవును.
ఎప్పుడు కూడా ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ అంటే వెట్ అండ్ డ్రై టెక్నాలజీ అంటారు అనమాట. అది ఇంకా తంబ్ రూల్ అనమాట. మనం చేయి పెట్టి అది లోపల చూస్తే నీళ్ళు వేసినప్పుడు చెమ్మగా ఉండాలి, మళ్ళీ నీళ్ళు వేయడానికి మనం ప్రయత్నం చేసినప్పుడు అది ఫుల్గా ఆరిపోయి ఉండాలి.
అవును.
ఒక 3-4 అవర్స్ ముందు, 6 అవర్స్ ముందు చెమ్మ ఉండగా మళ్ళీ మీరు నీళ్ళు వేయకూడదు, వాటికి కూడా బ్రీతింగ్ టైం ఇవ్వాలి. అది పెద్ద, అది దాన్ని అర్థం చేసుకుంటే ప్లాంట్ని ఈజీగా బతికించవచ్చు. అది కూడా ఊపిరి ఆడాలి కదా దాన్ని కూడా, అది ఇంపార్టెంట్ అనమాట.
అవును.
మీరు ఎక్కడ చూసినా సరే ఫస్ట్ దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. ఫెర్టిలైజర్ అంటారు అవన్నీ సెకండరీ.
ఫస్ట్ నీళ్లు ఎక్సెస్ వాటర్ ఉండకూడదు, దానికి చాలా అది పాయిజన్ లాంటిది కాబట్టి ఎక్సెస్ ఉంటే. Except aquatic plants. Aquatic plants is design for the grow in the water.
అవును అవును.
మామూలు ప్లాంట్స్కి అది వర్తించదు, అది చూసుకోవాలి.
ఓకే. సో రాజబాబు గారు, ఇప్పుడిప్పుడే చిన్న చిన్న మొక్కలు ప్రాణం పోసుకుంటున్నాయి. మీ సంగతి చెప్పండి. అంటే మీరు గింజల నుంచి పెంచుతున్నారు అని నాకు కొంచెం తెలిసింది. ఇది సీడ్స్ ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
సీడ్స్ ప్రపంచంలో అన్ని చోట్ల నుంచి తెప్పిస్తామండి. పర్టికులర్గా Japan, Netherlands and USA. Seed ఏం చేస్తామంటే మనం ఒక 6 నెలల ముందు అడ్వాన్స్ కొంటామన్నమాట. కొనడానికి మన దగ్గర తెచ్చుకోవడానికి ఒక 2 months time పడుతుంది.
అవును, అక్కడి నుంచి రావాలి.
తెచ్చిన దాని తర్వాత అవి జర్మినేషన్ అయ్యి మళ్ళీ మనం బెడ్ మీద రావడానికి ఒక 2-3 months time పడుతుంది. అంటే 5 to 6 months advance ఉండాలి మనం. తర్వాత తెచ్చిన తర్వాత ఏం చేస్తామంటే మేము జర్మినేషన్ ఛాంబర్ వేరే ఉంటుంది, అందులో పెంచుతాము.
ఎస్.
కండిషన్ ద్వారా ఈ గది కాదండి, వేరే రూమ్ ఉంటుంది, అందులో స్టేజ్ 1 డెవలప్ చేస్తాము. అది అందులో ఒక 10-15 రోజులు ఉంచుతాము. Wait up to 4th leaves వచ్చేవారు, 4 లీవ్స్. ఫస్ట్ 2 లీవ్స్ వస్తాయి కదా, తర్వాత 4 లీవ్స్ వచ్చి మొక్క ప్లాంట్ అది కలకలలాడుతున్న తర్వాత ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత స్టేజ్ 2కి తీసుకెళ్తాం. స్టేజ్ 2లో టెంపరేచర్ పెంచుకోవచ్చు. అక్కడేమో అప్పుడు ఆర్టిఫిషియల్గా స్పెక్ట్రమ్ ఇస్తాము. సూర్యుడు అని తెలుస్తుంది కలర్స్, ఏ కలర్స్ మనకు కావాలో ఆ కలర్స్ ఇచ్చి ప్లాంట్ని గ్రో చేస్తాం. గ్రో చేసిన తర్వాత మళ్ళీ మనం బెడ్ మీద రావడానికి ఎన్నో తారీఖు మనం బెడ్ మీద వస్తాం మనకు తెలుసు కాబట్టి మనం ఆ క్లైమేట్కి అక్లమటైజేషన్ చేస్తాం. ఒక 2 డిగ్రీలు అటు ఇటులో అక్లమటైజ్ చేస్తాం.
ఓకే.
సపోజ్ మనకి అవాళ బెడ్ మీద ఒక 32 degrees ఉన్నది అనుకోండి, ఉంటుంది మనం ఎక్స్పెక్ట్ చేసే టైం తెలుసు కదా, హిస్టరీ ఉంటుంది కదా, హిస్టరీ ప్రకారంగా ఆ రోజున మనం ఎప్పుడు తీసుకెళ్తాము. ఒక 32 ఉన్ననుకుంటే మనం ఒక 34లోనే ఎక్కడో 10 hours రెస్పెక్ట్ చేస్తాం, సెట్ చేసి వదిలేస్తాం. వదిలేసి అక్లమటైజ్ చేసి అప్పుడు బెడ్ మీద తీసుకొస్తే ప్లాంట్ షాక్లోకి వెళ్తాం.
అవును.
అందువల్ల సర్వే అవుతుంది అన్నమాట.
మరి దీనికి చాలా ఎక్స్పర్టీస్ అవసరం కదా, ఎక్స్పర్ట్స్ తెప్పించారు మీరు, లేకపోతే మీరు నేర్చుకున్నారు?
నేను కాదు, నేను ఒక 3-4 కంట్రీస్కి ఇంటర్నేషనల్ కంపెనీస్కి సెలెక్ట్ అయ్యాను seed testing in India before launching. అందువల్ల ఎక్స్పర్ట్స్ తోటి మనకి ఎప్పుడు ఇంటరాక్షన్ ఉంటుంది, కానీ మనకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది.
అవును
చాలా ఫెయిల్యూర్స్ తర్వాత స్టేజ్కి వస్తుంది, ఇంకా చేయవలసింది కూడా చాలా ఉంటుంది.
అవునవును, కాన్స్టెంట్లీ లెర్నింగ్.
అలాగే చాలా ఫెయిల్యూర్స్ ఉంటాయండి, ఫెయిల్యూర్స్ నుంచి వస్తుంది, మన పేషెన్స్ కావాలి.
నేను నిన్న రాత్రి వచ్చానండి. ఈ స్క్రీన్స్, ఈ డేరాలు ఏమిటో నాకు తెలియట్లేదు. అంటే రాత్రి వచ్చినప్పుడు లేవు, ఇలా ఒక సైడ్ కూల్చేసి ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ పెట్టారు. ఏమిటి దీని సంగతి?
ఏం లేదండి, ఇప్పుడు ఇది అవతల వైపు ఉన్నదంతా కూలింగ్ ప్యాడ్స్ అండి. అవతల వైపు అడ్జస్ట్ ఉన్నాయి. మనం ఈ కూలింగ్ ప్యాడ్స్ నుంచి వచ్చే మాయిశ్చర్తో ఉన్న నీరుని అవతల పక్క పంపించేస్తుంటాం. పంపిస్తున్నప్పుడు మొక్కలు మధ్యలో మొక్కలు ఉంటాయి, ఎంజాయ్ చేస్తాయి. కానీ అట్ the same time మీద ఉంది పోలీ ఫిల్మ్. ఆ పోలీ ఫిల్మ్ లోంచి మధ్య మధ్యాహ్నం అయితే ఎండ ఎక్కువ వస్తుంది. వచ్చినప్పుడు సన్లైట్ కట్ చేయాలి.
Yes.
ఎంత కట్ చేయాలి దాన్ని బట్టి ఆ స్క్రీన్ యాడ్ చేస్తాం. ఇది 40% ఉన్నట్లు అనమాట. సో వచ్చిన సన్లో 40% యూవీని ఆపుతాం. ఆపితే ఆటోమేటిక్గా స్పెక్ట్రమ్ కూడా తగ్గిపోతుంది. కానీ తప్పదు, మాకు ఆల్టర్నేషన్ లేదు. సో ఆపిన తర్వాత మళ్ళీ క్లైమేట్ చల్లబడిన తర్వాత 4 o'clock నుంచి సన్లైట్ తగ్గిన తర్వాత ఆ కర్టెన్ తీసేస్తాం, ఆ సన్లైట్ డైరెక్ట్గా వస్తుంది. ఇది దీని తాలూకా స్పెషాలిటీ అనమాట.
Yes.
ఇది కంట్రోల్ టెంపరేచర్ గ్రీన్ హౌస్. ఇది దీని ప్రకారంగా టెంపరేచర్ ప్రకారంగా అది అడ్జస్ట్ చేసుకుని ఆ ఫ్యాన్లో కూలింగ్ ప్యాడ్స్ ఆన్ అవుతాయి. అది మనకు మార్నింగ్ సన్ వచ్చిన తర్వాత 26 degrees touch అవ్వగానే ఆన్ అవుతాయి.
Thank you.
Thank you so much Rajababu గారు. ఎంతో బిజీగా ఉన్నా సరే మీ వాల్యుబుల్ టైం నాకు కొంత కేటాయించారు. చాలా చాలా ధన్యవాదాలండి. I'm so happy. చూశారు కదా, దేశ దేశాల నుంచి విత్తనాలు తెప్పించి temperature, wind, air circulation, water అన్నీ కంట్రోల్డ్ గ్రీన్ హౌస్లో పెంచి అప్పుడు ఫ్లవర్ బెడ్స్లో నాటుతారు. అక్కడితో కథ అయిపోదు. వీటికి drip feed water irrigation system ఉంటుంది. అది కూడా వాతావరణం బట్టి చేస్తారు. ఏమాత్రం ఎక్కువ తక్కువైనా మొక్కలు పాడైపోతాయి మరి. ఇగో ఇవి బెగోనియాస్ అండి. చాలా కష్టం అసలు ఇవి ఇలా గింజల నుంచి పెంచడం, కానీ చాలా హెల్తీగా ఉన్నాయి ఇవి. ఇదిగో ఇక్కడ వాటర్ ఇరిగేషన్ పైప్స్ కనబడుతున్నాయి. కానీ కొన్నాళ్ళకి మొక్కలన్నీ పెరిగి ఆకులు పువ్వులు పరుచుకుని అవి ఆ ట్యూబ్స్ కనబడవు అన్నమాట.
ఇదిగో ఇలా రోడ్డు పక్కన పొడవునా Flower beds వేసేసారు. ఎంత బాగున్నాయో. మేమైతే రాత్రి కూడా భయం లేకుండా అంతా తిరుగుతూ ఉంటాము. అంటే చాలా సెక్యూర్ ప్లేస్ ఇది. రాత్రిపూట అయితే కాస్త చల్లగా చక్కటి చల్లటి బ్రీజ్ వస్తూ ఉంటుంది. చల్లటి గాలిలో తిరుగుతుంటే ఎక్సర్సైజ్ కూడాను. ఈ రోడ్డు పక్కనే చూడండి ప్లే గ్రౌండ్ ఉంది. ఈ రోడ్డు ఇంకా అలా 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 Bhogapuram దాకా పోతుంది, ఎయిర్పోర్ట్ దాకాను. చూడండి, మేము నడిచి వెళ్ళాం అక్కడ దాకాను. తిన్నగా వెళ్ళిపోవడమే ఇంకా నడిచి నడిచి అందమైన పూలు చూసుకుంటూ దారంబడంతాను. కార్లు కొంత దాకానే వెళ్ళొచ్చు, తర్వాత మాత్రం నడిచి వెళ్ళాలి ఎయిర్పోర్ట్ వైపు వెళ్ళాలంటే. ఇదిగో వీళ్ళు డెడ్ హెడింగ్ చేస్తున్నారు, ఎండిపోయిన పువ్వులు ఏరుతున్నారు.
లేదు.
కాసేపు మాట్లాడదాం.
ఏం చేస్తున్నారు మీరు? పూలు, పాత పూలా? టైం పడుతుందా? ఎవ్రీడే అంటే ప్రతిరోజు చేస్తారా? ఏమ్మా అన్నీ తీసేస్తారు.
ఇలా పాత పూలు తీస్తే మరి కొత్తవి చక్కగా పెరుగుతాయి, పూస్తాయి. డెడ్ హెడింగ్ అసలు చాలా చిదుగు పని, వీళ్ళు చక్కగా చేస్తున్నారు. Bye bye. ఎక్కడ చెట్లుంటే అక్కడ ఇంకా అలా ఎండాకులు పడుతూనే ఉంటాయి. వీళ్ళు ఎవ్రీడే అలా ఊడుస్తూనే ఉంటారు.
తుడుస్తారా అలాగా? రోజు తుడవాలి, ఆకులు రాలిపోతున్నాయి. కుండీ కూడా తుడుస్తున్నావమ్మా? పెద్దవి తుడవాలా చిన్నవి కూడా?
చూడండి, వాటర్ స్ప్రింక్లర్స్ అలా వచ్చిపోతూ ఉంటాయి ఆటోమేటిక్గాను వెదర్ని బట్టి. చూడండి ఎంతమంది పని చేస్తున్నారో. ఇదంతా బిహైండ్ the screens చాలా చాలా వర్క్ ఉంటుంది.
మాడిపోయిన పూలని తీసేస్తున్నారా? Very good.
అలా ఓపికగా చేస్తున్నారు.
మరి తప్పదండి, మరి మాకు ఇదే డ్యూటీ.
డ్యూటీ. ఎక్కడ మీ ఊరు? ఎక్కడ?
ఇదిగోండి పక్కనే.
పక్కనేనా? ఎన్ని గంటలకు వస్తారు, ఎప్పుడు వెళ్తారు?
పొద్దున్నే 8:30కు వస్తామండి, సాయంత్రం 5:30కి వెళ్ళిపోతాం. 6, 7 అయిపోతుంది. మరి దూరం ఎటు పక్కన ఉన్నది వెళ్ళిపోతుంది.
నడిచి వెళ్తారా ఇంటికి?
నడిచి మరి ఒక ఊరోళ్ళు కాదండి, ఈ రాయాల్సిన ఒక పక్క అలాగా.
అలాగే వెళ్తారు. వీళ్ళ లంచ్ బ్యాగ్స్కి ఫోటో తీశాను. ఇండియా కాబట్టి ఆరు బయట తింటారు, ఇంగ్లాండ్ అయితే చలేస్తుంది. చాలా రోజులు ఇండోర్స్లోనే ఉండాలి మేము. సాయంత్రం అందరూ ఇంటికి ప్రయాణం కట్టారు. ఇంటికి వెళ్ళే టైం అయింది. మూటెముల్ల సర్దుకుని ఇక్కడ జీతాలు ఇస్తున్నారు వీళ్ళకి. అందరూ రెడీ అయ్యారు. అటువైపు వెళ్తే వాళ్ళ విలేజ్ వస్తుందట. అక్కడ గేట్ ఒకటి ఉంది చూడండి. బాబు ఏం చేస్తున్నావు ఇక్కడ నువ్వు?
షైన్ అవ్వడానికి ఆయిల్ పెడతాం.
ఏంటి ఆ పేస్ట్? ఏంటి ఆయిలా ఏంటి?
కోకోనట్ ఆయిల్ షైన్ అవుతుంది, షైన్ అవుతుంది, గ్లో వస్తుంది.
కోకోనట్ ఆయిలేనా? ఆహా.
అందుకని ఆయిల్
అంటే నాచు కూడా పట్టకుండా
ఉంటుంది, ఒక గ్లో ఉంటుంది.
సరిపోతుంది కదా. ఓకే. అందులో ఏం కలపలేదు, కెమికల్స్ ఏం లేవు.
ఏం లేదు, without any chemical, only pure oil.
Only coconut oil. చూసారు కదా, అంతమంది కృషి చేస్తే వచ్చిన ఫలితం ఇది. వరుస వరుసలుగా పెంచిన వర్టికల్ గార్డెన్స్ చూడండి ఎంత బాగున్నాయో. మనం ఊరికే వెళ్ళి అక్కడ పార్టీకి అటెండ్ అయ్యి గంతులేసి హ్యాపీగా ఉన్నామంటే దాని వెనక ఎంతమంది పనిచేస్తున్నారో చూడండి. ఎంత విజన్ కావాలి. అంత ముందు చూపు, గొప్ప విజన్ ఉన్న వ్యక్తి రాజావర్మ గారు. అంత వర్క్ ఫోర్స్ రోజు పని చేసినందుకు ఈ పూల ప్రపంచం నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వెలిగిపోతోంది. అందరూ ఊహించుకోవచ్చు, కానీ ఆ ఊహలు కలలు నిజం చేసి ఆ ఆనందాన్ని అందరికీ పంచిపెట్టడం అందరికీ సాధ్యం కాదు. That's why I love this place and I love the man behind it.
ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. So please like, share and subscribe and please comment. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇప్పటిదాకా సన్రే చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసిరండి, నచ్చుతుంది మీకు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము, మరికొన్ని కొత్త తోటలు చూద్దాము. అంతవరకు సెలవు, బాయ్.